Hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో పైపింగ్కి ఎటువంటి క్లాత్ తీసుకోవాలి, ఎన్ని ఇంచులు తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి అనేది ఈ వీడియోలో నేను చూపించబోతున్నాను. సో ఇది వచ్చేసి హాఫ్ పట్టండి. నేను వేరే దానికి పైపింగ్కి యూస్ చేయంగా నాకు కొంచెం మిగిలింది క్లాత్ అనేది. సో ఈ క్లాత్ని ఇలా మనం స్ట్రైట్గానే ఉంది క్లాత్. సో ఈ స్కేల్, ఇటువంటి స్కేల్ ఒకటి తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా క్రాస్గా ఇలా పెట్టండి. ఆ క్లాత్ పైన క్లాత్ అనేది డబల్ ఫోల్డ్ ఉంది, రెండు మడతలు ఉందండి. సో ఈ స్కేల్ ఎంతైతే ఉందో అంతవరకు ఇలా మార్క్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా క్రాస్గా పెట్టండి స్కేలు. స్ట్రైట్గా మన వైపు క్లాత్ పెట్టుకొని ఇలా క్రాస్గా లైన్ డ్రా చేసుకోండి. లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇలా కట్ చేసేసుకోండి. మనకి ఇప్పుడు కట్ చేసాం కదా, దాంట్లో రెండు పీసెస్ ఉంటాయి, కింద పైన ఒక రెండు పీసులు ఉంటాయన్నమాట మనకి. సో మనకి ఇంట్లో టైలరింగ్ చేసే వాళ్ళైతే డ్రెస్సులు కుట్టగా ఇంకేదైనా కుట్టినప్పుడు మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, అది యూజ్ చేసుకోవచ్చు. ఒకవేళ అవి లేవు అనుకుంటే, పైపింగ్ వేయాలి అనుకుంటే ఇలా తెచ్చుకోవచ్చు. ఈ స్కేల్ అయితే కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి అయితే బాగా యూజ్ అవుతుందండి. ఒక స్కేల్ తెచ్చుకొని ఇలా పెట్టుకోండి. సో ఇప్పుడు చూడండి, ఇక్కడ మనకి క్రాస్గా వస్తుంది చివర్లో. ఈ క్రాస్గా వచ్చినప్పుడు ఏం చేయాలంటే చూడండి, ఇలా ఆపోజిట్లో ఆపోజిట్లో పెట్టుకోవాలి. ఒకవైపు ఏమో తక్కువగా ఉంటుంది, ఒకవైపు పైకి ఎక్కువగా ఉంటుంది కదా. సో దాన్ని ఆపోజిట్లో వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఆపోజిట్లో పెట్టుకొని కుట్టు వేసుకోవాలి. చూడండి, అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఒక్కొక్కటి అతికించుకొని కట్ చేయండి దారము, మళ్ళీ ఇంకొకటి అతికించండి. నేను దారం అనేది కట్ చేసుకోకుండా అలాగే కంటిన్యూగా కుడుతూ ఉన్నాను కదా, అంటే కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళేమో అలా కుట్టుకోవచ్చు. ఇలా కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఒకటి కుట్టిన తర్వాత దారం అక్కడికి కట్ చేసిన తర్వాత ఇంకోటి కుట్టుకోండి. ఎందుకంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కుట్లు విప్పదీయడం, మళ్ళీ వేయడం ఇంకా రిస్క్ అవుతుంది కాబట్టి ఇంకెప్పటికప్పుడు ఈ దారం ఒకటి కుట్టిన తర్వాత, ఇప్పుడు ఒకటి కుడుతున్నాను కదా, కుట్టిన తర్వాత వెంటనే కట్ చేయండి. అలా ఇప్పుడు నాకు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఫాస్ట్గా కుట్టుకుంటూ వచ్చేస్తున్నాను. సో ఇలా కుట్టేసుకోవాలి. సో ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. సో ఇప్పుడు కుట్టిన కుట్టాను కదా, కుట్టిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే ఒక వైపు నుంచి ఇలా ఫోల్డ్ చేసేసుకొని కుట్టుకోవాలి. మొత్తం ఫస్ట్ నుంచి చివరి వరకు ఇలా కుట్టుకోవాలి. ఇంకొకటి ఏంటంటే ఇది మనం క్రాస్ కట్ చేసాం కాబట్టి అయితే ఏంటంటే ఇది సాగే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. సాగుతుంది క్లాత్ అనేది, కొంచెం లాగినట్టుగా కాకుండా వదులుతూ కొంచెం లూజుగా వదులుతూ కుట్టు వేసుకోవాలన్నమాట.
సో ఫస్ట్ నుంచి చివరి వరకు కుట్టు వేసుకోవాలి. కుట్టు వేసుకున్న తర్వాత ఇటు చివరిలో ఇలా ఎక్కువ తక్కువగా ఏమన్నా ఉంటే దాన్ని ఈక్వల్గా నీట్గా కట్ చేసేసుకోవాలి. ఎక్కువ కట్ చేసుకోవద్దండి, మళ్ళీ మనకి క్లాత్ వెడల్పులో తక్కువ అయిపోతుంది. తర్వాత దీంట్లో థ్రెడ్ పెట్టి ఏ విధంగా పైపింగ్ వేయాలో నేను నెక్స్ట్ రాబోయే వీడియోలో చూపిస్తాను.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతే. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్.